హాయ్ అండి, welcome to my channel. ఈరోజు వీడియోలో అయితే మంగళవారం, శుక్రవారం, శనివారం రోజు పాటించాల్సిన నియమాల గురించి, చేయకూడని పనుల గురించి అయితే ఈరోజు వీడియోలో అయితే షేర్ చేస్తున్నాను. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం ద్వారా నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తుంది. మన పురాణాల ప్రకారం మన జ్యోతిష శాస్త్రాలు అయితే ఎన్నో ఆచారాలు పద్ధతులు అయితే ఉన్నాయి కదా. ప్రతి ఒక్క ఆచారం వెనుక అయితే ఏదో ఒక అర్థం అయితే ఉంటుంది కదా. అయితే కొన్ని ముఖ్యమైన రోజుల్లో తెలిసి తెలియకైతే మనం కొన్ని పొరపాట్లు చేస్తూ ఉంటాం కదా. అవి చేయడం వల్ల మనకి నష్టమైతే కలుగుతుంది. అందుకోసమని ప్రతి మంగళవారం రోజు, శుక్రవారం రోజు, అదేవిధంగా శనివారం రోజు ఎలాంటి తప్పులు చేయకూడదు, మనం పాటించాల్సిన నియమాల గురించి, అదేవిధంగా ఈ 3 రోజుల్లో ఏ నియమాలు పాటిస్తే మనకి లక్ష్మీదేవి కలిసి వస్తుంది అనేసి కూడా ఈరోజు వీడియోలో అయితే మీతో షేర్ చేస్తున్నానండి. ఇక మంగళవారం అంటేనే మనకి గుర్తొచ్చేది ఆంజనేయ స్వామి, ఇక అదేవిధంగా దుర్గా అమ్మవారు అయితే గుర్తొస్తారు కదా. ఎందుకంటే అమ్మవారికి ప్రీతికరమైనటువంటి రోజు, ఆంజనేయ స్వామి వారికి ప్రీతికరమైనటువంటి రోజు కాబట్టి ఇక ఈ మంగళవారం రోజు అయితే ఎవరికి డబ్బులు అప్పుగా ఇవ్వకూడదు. అదేవిధంగా ఎవరి నుండి కూడా అప్పు అయితే తీసుకోకూడదండి. ఇలాంటి తప్పులు చేస్తే ఎవరైనా సరే అటువంటి వారికి అయితే ఆర్థిక సమస్యలు అనేది అయితే వస్తాయి. ఇంకా అదేవిధంగా మంగళవారం రోజు అయితే కొత్త అయితే బట్టలు అయితే ధరించకూడదండి. ఇక అదేవిధంగా మంగళవారం రోజైతే మనం గోళ్ళు కత్తిరించడము, జుట్టు కత్తిరించడం అలాంటివి అయితే చేసుకోకూడదు. ఇంకా మంగళవారం రోజైతే మగవారు అయితే షేవింగ్ కూడా చేయించుకోకూడదండి. ఇంకా మంగళవారం ఇలా చేస్తే ఆయుష్ తగ్గుతుంది, అదేవిధంగా లక్ష్మీదేవి అనుగ్రహం కూడా తగ్గుతుంది అనేసి అయితే అంటారు. ఇంకా అదేవిధంగా మనం మంగళవారం రోజు అయితే కొత్త ఇంట్లోకి అయితే అడుగు పెట్టకూడదండి. అంటే నూతన గృహప్రవేశాలు అవి జరుగుతూ ఉంటాయి కదా, అటువంటి వారైనా అద్దె ఇళ్లలోకి వెళ్ళే వాళ్ళైనా ఇక మంగళవారం రోజు అయితే మారకూడదు, కొత్త ఇంట్లోకి అయితే గృహప్రవేశం చేయకూడదు. మంగళవారం రోజు ఆంజనేయ స్వామి వారికి ప్రీతికరమైనటువంటి రోజు కాబట్టి ఇక హనుమాన్ చాలీసాని కూడా చదువుకోవాలండి. ఇక పూజ చేసుకున్న తర్వాత హనుమాన్ చాలీసాని చదువుకొని ఇక స్వామివారికి అయితే నమస్కారం చేసుకోవాలి. ఇంకా మంగళవారం రోజైతే చాకులు అలాంటివి అయితే తీసుకోకూడదు. చాకులైనా కత్తిపీటలు, సూదులు అలాంటివి అయితే తీసుకోకూడదండి. లక్ష్మీదేవికి ప్రీతికరమైనటువంటి వారము శుక్రవారము. అదేవిధంగా లక్ష్మీదేవికి ఐశ్వర్యానికి అతిదేవత కాబట్టి శుక్రవారం రోజున చేయకూడని తప్పులు, పాటించాల్సిన నియమాల గురించి అయితే ఇప్పుడు మీతో షేర్ చేస్తున్నాను. శుక్రవారం రోజు అయితే తప్పనిసరిగా ఇంట్లో అయితే పూజ చేసుకోవాలండి. శుక్రవారం రోజు లక్ష్మీదేవికి నైవేద్యం పెట్టకుండా అయితే మనం పూజ చేసుకున్న తర్వాత మాత్రమే అమ్మవారికి నైవేద్యం పెట్టేసి మనం ఏమైనా ఆహారం తీసుకోవాలి. ఇక ఇంట్లో వాళ్ళకి సమస్యలు, ఆరోగ్య సమస్యలు ఏమైనా ఉన్నాయంటే ముందే ఇక టిఫిన్ అనేది చేస్తారు కాబట్టి మనం ఇక త్వరగా లేచి దీపారాధన చేసుకొని అమ్మవారికి అయితే నైవేద్యం సమర్పించాలి. ఇంకా అమ్మవారికి అయితే చిన్న బెల్లం ముక్కను లక్ష్మీదేవికి నైవేద్యంగా సమర్పించిన ఇక చాలా మంచిది కాబట్టి ఇంకా నైవేద్యంగా అయితే బెల్లం ముక్కనైతే సమర్పించవచ్చు. ముఖ్యంగా శుక్రవారం రోజైతే అప్పు అయితే ఎవరికి ఇవ్వకూడదండి. లేదంటే ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి అయితే బయటికి వెళ్ళిపోతుంది అంటారు. ఇంకా శుక్రవారం రోజు ఇంటిని అయితే ఉదయాన్నే శుభ్రం చేసుకోవాలి. అంటే మనం పూజ చేసుకుంటాం కాబట్టి ఉదయాన్నే లేచి ఇంట్లో బయట వాకిలంతా శుభ్రం చేసుకోవాలి. గడపలకైతే పసుపు రాసి కుంకుమ బొట్లు అయితే పెట్టుకోవాలన్నమాట. ఇంకా ఈ విధంగా అయితే మనం పూజ అనేది అయితే శుక్రవారం అయితే పూజ చేసుకోవాలి. ఇంకా ఇంట్లో క్లీన్ చేసేటప్పుడైతే వీలైతే పసుపు నీళ్ళు అయితే చల్లాలి. లేదు అనుకుంటే మనం ఇల్లు తుడిచేటప్పుడు బకెట్లో నీళ్ళు తీసుకుంటాం కదా, దాంట్లో కొంచెం కల్లుప్పు కొంచెం పసుపు వేసుకొని అయితే ఇల్లు అయితే తుడిచాలి. ఇంకా శుక్రవారం రోజు అయితే చెప్పులు అయితే కొనకూడదండి. అదేవిధంగా కరెంటు వస్తువులను కూడా కొనకూడదని అయితే అంటారు. ఇంకా ముఖ్యంగా శుక్రవారం రోజు అయితే ఇంట్లో బూసులు ఏమన్నా ఉన్నా దులపకూడదండి. అంతేవిధంగా పాత వస్తువులు వాడని వస్తువులు ఏమన్నా ఉన్నా శుక్రవారం అయితే తీయకూడదు, తీసినా బయట పడేయకూడదు. పక్కకి కవర్లో కానీ దేంట్లో అయినా పెట్టేసి అయితే ఉంచాలి. శుక్రవారం రోజు అయితే పడేయకూడదు. ఇక మనం డైలీ చెత్త పడేస్తూ ఉంటాము, అలా అనేసి అని ఇవైతే పడేయకూడదు. ఎందుకంటే డైలీ వేసే చెత్త వేరు, ఈ క్లీనింగ్ అంతా వేరు కదా. ఇంకా అందుకోసమే ఇక నేను చేసేదైతే చెప్తున్నాను. నేను శుక్రవారం రోజు కానీ మంగళవారం కానీ అమావాస్య రోజులలో అయితే చెత్తనైతే బయట అయితే వేయనండి. శుక్రవారం రోజు మనం లక్ష్మీదేవికి పూజ చేసుకున్న తర్వాత శ్రీ సూక్తాన్ని, శ్రీ లక్ష్మీ అష్టోత్తర శతనామావళి, అష్టలక్ష్మి స్తోత్రం అయితే చదువుకోవాలి. ప్రతి శుక్రవారం రోజు కూడా ఇంట్లో పూజ చేసుకున్న తర్వాత తులసికోట దగ్గర కూడా దీపం వెలిగించి తులసికోట చుట్టూ అయితే ప్రదక్షిణలు అయితే చేస్తే తులసమ్మ ఆశీర్వాదంతో పాటు లక్ష్మీదేవి అనుగ్రహం కూడా మనపై అయితే ఎప్పుడూ ఉంటుంది. ఇక శనివారం అంటే వెంకటేశ్వర స్వామి వారికి చాలా ప్రీతికరమైనటువంటి రోజు కాబట్టి, ఇక అదే విధంగా శనిదేవునికి కూడా చెందిన రోజు శనివారం రోజు కాబట్టి ఇక ఈ రోజు చేసే పనుల్లో అయితే చాలా జాగ్రత్తలు అయితే తీసుకోవాలండి. లేదంటే శనిదేవుడు ఆగ్రహం అయితే చూపిస్తారు. అందుకోసమని శనివారం రోజునైతే పొరపాటును కూడా ఇనుప వస్తువులను అయితే కొనకూడదు. అంటే ఇనుప వస్తువులను కొని ఇంటికి అయితే తీసుకురావడం అయితే మంచిది కాదు. శనివారం రోజు నూనె కొంటే అప్పుల సమస్యలు అయితే వస్తాయండి. ఇంకా అదేవిధంగా శనివారం రోజు అయితే నలుపు రంగు వస్త్రాలను అయితే ధరించకూడదు. ఇంకా ముఖ్యంగా వెంకటేశ్వర స్వామి వారికి ప్రీతికరమైనటువంటి ఈ శనివారం రోజునైతే మనం స్వామివారికి పూజ చేసేటప్పుడు పిండి దీపారాధన అయితే చేసుకుంటే చాలా మంచిది. చూసారు కదండి మంగళవారం, శుక్రవారం, శనివారం పాటించాల్సిన నియమాల గురించి. ఈ వీడియో మీకు నచ్చిందనేసి అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.